ప్రశాంత్ రెడ్డి సర్ప్రైజ్ విజిట్ చేశారు శనివారం కేంద్రంలోని నగర పంచాయతీ కార్యాలయానికి ఆమె ఆకస్మికంగా వచ్చారు కమిషనర్ రమణ భావనీయానికి వివరాలు తెలుసుకున్న కార్యాలయంలో సిబ్బంది పనితీరును పరిశీలించారు పట్టణంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆరా తీశారు ప్రధానంగా నీటి వసతి లేక ఇబ్బందులు పడుతున్నారని పలువురు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి దృష్టికి తెచ్చారు దాంతో ఆ సమస్యలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించి పరిష్కరించాలని ఎమ్మెల్యే కమిషనర్ ఆదేశించారు మన పంచాయతీ స్టాఫ్ గాని ఎగ్జిస్టింగ్ స్టాఫ్ కానీ ఎవరిని ఇవ్వలేదు అమ్మా ఇంకా ఇవి ఉన్న వాళ్ళతోనే మాక్సిమం సర్వీసెస్ అనేది ప్లేస్ చేస్తున్నాం గ్రీవెన్స్ రిట్రసల్ కావచ్చు పబ్లిక్ గ్రీవెన్సెస్ కావచ్చు శానిటేషన్ కావచ్చు ఏదైనా వాటి వరకు కి వెళ్ళిపోతారు ఉదయాన్ని శానిటేషన్ వర్క్ చేస్తారు లైటింగ్ కూడా లైటింగ్ కి పంపించేస్తాను వాటర్ సప్లై వాళ్ళు వాటర్ సప్లై పంపిస్తారు ఇక మిగిలిన కొంతమంది ఎవరైతే స్టాఫ్ ఉంటారో బర్త్ అండ్ సెక్షన్ కావచ్చు ఎస్టిమేషన్ సెక్షన్స్ కావచ్చు అవసరాన్ని బట్టి ఆఫీస్ కి పిలిపిస్తారు మెయిన్ ఆఫీస్ స్ట్రెంత్ అయితే ఇంకా ఫుల్ ఫ్లెడ్జెడ్ లో ఇక్కడ మంచి కాలేదు సో ఉన్న స్టాఫ్ తోనే మాక్సిమం వర్క్ అనేది యూటిలైజ్ చేస్తున్నాం సర్వీసెస్ బయోమెట్రిక్స్ అంటే రెగ్యులర్ స్టాఫ్ ఎవరు లేదు అంత డిఫికేషన్ కాబట్టి ఓన్లీ దీనికి ఇచ్చేసేస్తాం నలుగురు అలాట్ చేసి పది వెహికల్స్ ఉన్నాయి ఈ పది వెహికల్స్ ని ఒక్కొక్క ఏరియాకి ఏ ఏరియాకి ఏ వెహికల్ రూటింగ్ ఇచ్చేసాం ఈ ఏరియా ప్రకారం ప్రతి రోజు మానిటర్ చేస్తాం ఇన్ కేస్ ఎక్కడైనా మేజర్ శానిటేషన్ చేయాల్సి వస్తే అక్కడికి మాత్రం గ్యాంగ్ వర్క్ పంపిస్తాం మన శానిటేషన్ ఐటమ్స్ అవసరమైన మెటీరియల్ కావచ్చు ఆఫ్రాన్స్ కావచ్చు బ్లీచింగ్ కావచ్చు సున్నం కావచ్చు అన్ని అవైలబిలిటీ ఉన్నాయి సీజనల్ డిసీజ్ కి ఇబ్బంది లేకుండా ముందుగానే స్ప్రేయింగ్ ఒకటి ఆర్డర్ పెట్టాను మేడం అదొకటి వస్తే గనుక నేను అది వేరే చోటికి నుంచి నాకు ఇక్కడ మంచిది దొరకటం లేదు ఫాగింగ్ కన్నా కూడా స్ప్రేయర్ అయితే లార్వా చచ్చిపోతాం అదేంటంటే వన్ లీటర్ కి వన్ ఎంఎల్ పడితే చాలు ఫాగింగ్ వల్ల ఏమవుతుంది ఈ పొగ వచ్చినందు వల్ల మళ్ళీ మనము దోమల లోపలికి వెళతాయి తప్ప పెద్దగా పబ్లిక్ కి ఉపయోగపడేది తక్కువగా ఉంది అందుకే మాక్సిమం స్ప్రేయర్స్ ద్వారానే శానిటేషన్ చేపిస్తున్నాను వీటిల్లో ఇప్పుడు ఏదైతే మనం చెత్త దాని మీద కంపల్సరీగా బ్లీచింగ్ స్ప్రే చేపిస్తున్నాను అంటే మనం వేస్టేజ్ తీసిన తర్వాత వెంటనే రిమూవ్ చేస్తే రోడ్స్ మొత్తం పాడైపోతున్నాయి వాటి వల్ల కొంచెం వెట్టి డ్రై అయిందాక దాని మీద బ్లీచింగ్ చేపిస్తాను అలాగే ఇప్పుడు సీజనల్ డిసీజెస్ వస్తున్నాయి దీని మీద వచ్చేసి వాటర్ కంటైన్ జరగకుండా శాంపిల్స్ ట్రై చేస్తున్నాను మా అయిన తెప్పిస్తున్నాను జన్నే మీటింగ్ కండక్ట్ చేసుకున్నాను ఆ ల్యాబ్ కిట్స్ కనుక కంటామినేషన్ కూడా ఊళ్ళో ఎక్కడా లేకుండా మాక్సిమం నా వంతు ప్రయత్నం నేను చేస్తాను ఈవెన్ హాస్పిటల్ వాళ్ళతో ఎప్పటికప్పుడు టచ్ లో ఉంటున్నాను ఎక్కడైనా డయారా కేసు కానీ అలాంటి ఏమైనా కంటామినేషన్ కనిపిస్తే కొంచెం లైజనింగ్ చేయమని చెప్పాను ఆ ఏరియాలో క్లోరినేషన్ మాత్రం ప్యూరిఫై చేస్తున్నాను కాజా నెల అనేది ఆ రోడ్డు రోడ్ కూడా అలా ఏయ గారి రూల్లో వచ్చారు. అది ఇనివేషన్ రూల్లో చెప్ అని చేస్తున్న బిల్లారు. వాళ్ళు ఎస్టిమేషన్ ప్రిపేర్ చేస్తామని అన్నారు నేను. ఓకేనా బాబు అంటే నాకు 15 fc కింద నేను ప్రపోజల్ సబ్మిట్ అది తూర్తిగా కవర్ కట్టాలి. టెంపరరీ కిస్తేనేల పడుతుంది. అంతా నాకు వర్క్ శాంఛై ఉంటుంది. ఆ వర్కు దాంట్లో బ్రిడ్జ్ కూడా వస్తుంది. ఓకే సార్. సీనయ్య దాన్ని ఇప్పుడు ఈ రోజు మీటింగ్ ఉంది వాళ్ళతో కూడా పెట్టుకొని దాన్ని మాట్లాడి దాన్ని చేపిస్తాము వేరే వాళ్ళు మీరు లోకల్ వాళ్ళు ఎవరున్నారో వాళ్ళతో చేపించేస్తాం అది చేస్తాను చేస్తాను కొంచెం టైం కావాలంటే కన్సల్టెన్సీ నాకు నేను మూడు నెలల క్రితం ఎలక్షన్ కోసం వచ్చాను బట్ ఒక ఐడియా అయితే వచ్చిందమ్మా కొంచెం నాకు టైం ఇస్తే నేను ఒక డీపీఆర్ లాంటిది ప్రిపేర్ చేసి మీకు పర్సనల్ గా ఇస్తాను అమ్మా తప్పకుండా

అన్ని కాలనీస్ లో జరుగుతుందనే చూడండి కంప్లైంట్ చేశారు అంటే అక్కడ జరగకపోతేనే కదా సో మీరు ఒకసారి ఇప్పుడు ఎవరు కట్టినా కూడా కట్టేసారు అయిపోయింది దాన్ని ఏం చేస్తే రెక్టిఫై చేయగలరో జనానికి ఏం చేస్తే ఇబ్బంది లేకుండా ఉంటుందో అది చేయండి ఎందుకంటే వాళ్ళు కంప్లైంట్స్ చేస్తున్నారు కాబట్టి వచ్చి విజిట్ ఫిజిట్ వచ్చాను నేను సో మీరు ఎవరికి కూడా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేయగలమో ఏ మారుమూల ప్రాంతాల్లో మీరు ఇంకా ఎక్కువ ఇనిషియేటివ్ తీసుకోవాలి ఎందుకంటే వాళ్ళ ఇంటి ముందరే కాలువ లేకునే వాళ్ళే రేపు వర్షాకాలం వస్తే ఆ నీళ్లు పోక చాలా ఇబ్బంది పడతారు అలాగే శానిటేషన్ కూడా వాళ్ళకి వెరీ ఇంపార్టెంట్ సో కాబట్టి మీరు తప్పకుండా ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ముందు కాలువలు క్లీన్ చేయడం డ్రైనేజ్ మొత్తం క్లీన్ చేయడం తర్వాత శానిటేషన్ ఫాగింగ్ కూడా ప్లాన్ చేసి ఫాగింగ్ చేయించు సో ఇవన్నీ ఇమీడియట్గా చేస్తుంది ఒక డ్రైన్స్ కూడా మాత్రం మేజర్ ఇష్యూ ఉంది మరి కొంచెం డ్యామేజ్ చేయాల్సి వస్తుంది అవి ఒకసారి నేను మాట్లాడి కూడా వాళ్ళతో కూడా కలిసి ఆ ప్లాన్ చేసి మీరు చెప్పిన మూడు డ్రైన్ మేజర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఫస్ట్ మాకు చెప్పండి దాన్ని బట్టి ఎవరితో మాట్లాడాలన్నా మాట్లాడదాం ఏది చేయాలన్నా వాళ్ళతో కూడా అక్కడ పీపుల్ ఎవరన్నా ఏం చేస్తుంటే లోకల్ పీపుల్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా వాళ్ళని వాళ్ళతో మనం డిస్కస్ చేసి చేద్దాం ఏదైనా అంటే ఇమీడియట్ గా పోయి మీరు మళ్ళా ఎమ్మెల్యే గారు చెప్పారు దీన్ని తీసేయమన్నారు ఈ కాలు బాగామన్నారు వాళ్ళతో మాట్లాడు వాళ్ళకు అమికబుల్ గా వాళ్ళకి ఏం కావాలో ఎలా చేయాలో వాళ్ళు ఇబ్బంది పడకుండా చేయాలి ఏది చేస్తారు సో దానివల్ల మీరు ఇనిషియేటివ్ తీసుకొని చేయండి